Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల పీఆర్సీ మరియు ఐఆర్లపై కదలికలు, ముప్పై శాతం మధ్యంతర భృతి, ఉద్యోగులకు మంచి రోజులు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, పీఆర్సీ కోసం ఏపీ ఉద్యోగుల ప్రయత్నాలు. ఏపీ ఉద్యోగ సంఘాలకు మళ్లీ మంచి రోజులు వచ్చాయి. ప్రభుత్వం వారితో వారి సమస్యలపై చర్చించేందుకు సిద్ధమైంది. గత ప్రభుత్వంలో ఉద్యోగ సంఘ నాయకుల కారణంగా ఉద్యోగుల ప్రయోజనాలు పట్టించుకునేవారు లేకుండా పోయారు. పీఆర్సీ, మధ్యంతర భృతి ఏదీ లేకుండా పోయింది. ఆ ప్రభుత్వం ఉన్నంతకాలం ఇష్టం వచ్చినట్లుగా తమ సొంత ప్రయోజనాల కోసం ప్రభుత్వానికి బాకా వదడంతో అప్పుడు వారు నోరెత్తే పరిస్థితి లేకుండా పోయింది. ఈ ప్రభుత్వం ఏర్పడిన తరువాత గత ప్రభుత్వం పెట్టిపోయిన బాకీలు కొన్నింటిని ఉద్యోగులకు తీర్చింది. ఇంకా సమస్యలు ఉన్నాయని వాటిని పరిష్కరించాలని ఉద్యోగ సంఘాల నేతలు కోరుతున్నారు. దీంతో వారితో సమావేశానికి చీఫ్ సెక్రటరీ నిర్ణయించారు. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ను ఈ నెల ఇరవయో తారీఖున ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఉద్యోగ సంఘాల నేతలు తమ సమస్యలను చెప్పుకోవచ్చు. ఉద్యోగ సంఘాల నేతలు ప్రధానంగా పీఆర్సీ అడుగుతున్నారు. రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు నలభై మూడు శాతం ఫిట్మెంట్ రూపంలో ఇంక్రిమెంట్ ఇచ్చారు. తర్వాత ఎన్నికలకు వెళ్లే ముందు రెండు వేల పంతొమ్మిదిలో పీఆర్సీ కమిషన్ను వేసి ఇరవై శాతం మధ్యంతర భృతి ఇచ్చారు. అంటే పదేళ్ల కాలంలో దాదాపు డెబ్బై ఐదు శాతం వారికి జీతం పెంచారు. కానీ ఎన్నికల్లో వారు వైసీపీకి పనిచేశారు. వైసీపీ గెలిచిన తర్వాత టీడీపీపై రాజకీయ పోరాటం చేశారు. రెండు చేతులతో ఓట్లేసి జగన్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నామన్నారు. జగన్ వారికి డిఎల్ఎన్ని ఎగ్గొట్టి చంద్రబాబు ఇచ్చిన ఐఆర్ను, అంటే అప్పటి వరకు ఉన్నటువంటి ఆ ఇరవై ఏడు శాతం ఐఆర్ను ఇరవై ఒకటి శాతం తగ్గించి పీఆర్సీని ఖరారు చేశారు. అంటే జీతం పైసా పెరగలేదు. అంతేకాదు, ఉద్యోగులకు రావాల్సిన ప్రయోజనాలన్నింటినీ తొక్కి పట్టేశారు. అప్పుడు అడిగితే కేసులు పెడతారన్న భయంతో సైలెంట్గా ఉండిపోయారు. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం రావడంతో మళ్ళీ మా సమస్యలు అంటూ బయలుదేరుతున్నారు. కానీ ఈసారి ఎప్పట్లా ఉద్యోగుల్ని చూసుకునే అవకాశం ఉండదని భావిస్తున్నారు. అయితే ఉద్యోగులకు సంబంధించి ఈ దసరా మరియు దీపావళి లోపల ఒక గుడ్ న్యూస్ అయితే వినవచ్చు అని చెప్పేసి ఉద్యోగ సంఘాల నేతలు అయితే అంటున్నారు. ఈలోపు డిఏ మరియు ఐఆర్లపై ఒక మంచి నిర్ణయం అయితే రాబోతున్నట్లుగా అయితే ఉద్యోగ సంఘాల నాయకుల ద్వారా తెలుస్తున్నాయి. ఏది ఏమైనా ఉద్యోగులకు మరలా మంచి రోజులు వస్తున్నాయనటంలో ఎటువంటి ఇబ్బంది లేదని అయితే ఉద్యోగ సంఘాల నేతలు భావిస్తున్నారు. ఆ విధంగా ఆర్థిక ప్రయోజనాలన్నింటినీ కూడా చెల్లించాలని ఉద్యోగులు కోరుకుంటున్నారు.